హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Nellore Rottela Panduga, Bara Shaheed Dargah రొట్టెల పండుగ. ఈ వీడియోలో రొట్టెల పండుగ ఎన్ని రోజులు జరుపుకుంటాం, రొట్టెల పండుగ అనే పేరు ఎందుకు వచ్చింది, బారా షహీద్ దర్గా అసలు కథ ఏంటో తెలుసుకుందాం. కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాలకే గుర్తింపు, కొన్ని పండుగలు కొంతమంది మాత్రమే జరుపుకుంటారు. కానీ నెల్లూరు బారా షహీద్ దర్గా వద్ద జరుపుకునే రొట్టెల పండుగకు అన్ని మతస్థుల వారు తరలివస్తారు. దర్గా అంటే ఎవరైనా ఒక మతానికి సంబంధించిన అంశంగా భావిస్తారు. కానీ మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే ఈ రొట్టెల పండుగ దేశ నలుమూలల నుండే కాకుండా ఇతర దేశం నుండి కూడా జనాలు వస్తుంటారు. ప్రతి ఏటా మొహరం ప్రారంభమైన నెలలోనే పదకొండవ రోజు నుండి ఐదు రోజులు ఈ రొట్టెల పండుగను జరుపుకుంటాం.
ఇదివరకు మూడు రోజులు మాత్రమే ఉండేది. భక్తుల రద్దీ కొలది గవర్నమెంట్ ఇప్పుడు ఫైవ్ డేస్ చేసింది. రొట్టెల పండుగ ఎక్కడ జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బారా షహీద్ దర్గా, దర్గా మిట్ట, నెల్లూరు జిల్లాలో జరుగుతుంది.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రొట్టెల పండుగ జూలై ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరగనుంది. మొత్తం ఐదు రోజులు. బారా అంటే పన్నెండు, షాహిద్ అంటే అల్లా ధ్యాసలో సమాజం కోసం సర్వస్వం అర్పించి అమరులైన వారని అర్థం. అంటే బారా అంటే పన్నెండు, షాహిద్ అంటే అమరులు. పదిహేడు వందల యాభై ఒకటవ సంవత్సరంలో సౌదీ అరేబియా నుండి పన్నెండు మంది మత బోధకులు మత ప్రచారం కోసం భారతదేశం వచ్చారు. అలా వారు నెల్లూరు కొడవలూరు మండలం గండవరం చేరుకోగా అక్కడ ఇతర మతస్థులు వారిని అడ్డుకుంటారు. అప్పుడు ఇతర మతస్థులు వారితో యుద్ధం ప్రకటిస్తారు.
ఈ పన్నెండు మంది వారితో వీరోచితంగా పోరాడి పరాజయం పొందుతారు.
అలా ఈ పన్నెండు మంది వారిచే తలలు నరకబడి చనిపోతారు. ఇలా చనిపోయిన ఈ పన్నెండు మంది మృతదేహాలను వారి గుర్రాలు మోసుకుని స్వర్ణాల చెరువు వద్దకు తీసుకువస్తాయట. అక్కడ స్థానికులు వారికి సమాధులు కడతారు. ఈ పన్నెండు మందికి కట్టిన సమాధులనే బారా షహీద్ అంటారు. అప్పటికి నెల్లూరులో నవాబుల పరిపాలన నడుస్తుండేది. స్వర్ణాల చెరువు దగ్గర ప్రతిరోజు దుస్తులు ఉతికే ఒక చాకలి దంపతులకు ఒకనాడు రాత్రి కలలో ఈ చనిపోయిన పన్నెండు మృతవీరులు కనిపించి ఇలా చెప్పారట. నవాబు రాజుగారి భార్య అనారోగ్యంతో ఉందని, ఆమెకు మా శవాలు కలిసిన ఈ మట్టిని ఆమె నుదుట బొట్టుగా పెడితే రాజుగారి భార్య అనారోగ్యం మాయమైపోతుందని చెప్పారట. ఈ విషయం రాజభటుల ద్వారా రాజుగారికి సమాచారం వెళ్ళింది.
వెంటనే రాజుగారు ఆ మట్టిని తెప్పించి తన బేగం నుదుటిన రాస్తారు.
కలలో చెప్పిన విధంగానే రాజుగారి భార్య అనారోగ్యం మాయమై ఆరోగ్యంగా ఉంది. దీంతో రాజు ఇంకా అతని భార్య కృతజ్ఞతగా స్వర్ణాల చెరువు దగ్గర ఉన్న బారాషాహిద్ చేరుకుని అక్కడ దర్గాను కట్టించి పూజలు కూడా చేసేవారట.
అలా అది బారా షహీద్ దర్గా అయింది. ఇంకా రొట్టెల పండుగ కథ విందాం. రాజుగారి దంపతులు దర్గా దగ్గర పూజలు చేయడానికి వచ్చినప్పుడు తమతో పాటు రొట్టెలను తెచ్చుకున్నారట. ఈ రొట్టెలను అక్కడే తిని మిగిలినవి అక్కడి వారికి పంచిపెట్టేవారట. అలా అలా ఆ రొట్టెలను పుచ్చుకోవడం ఇచ్చుకోవడం ద్వారా రొట్టెల పండుగ అయింది. నెల్లూరు జిల్లా బారా షహీద్ దర్గా వద్ద జరిగే రొట్టెల పండుగ ప్రతి ఏటా ఎంతో గణనీయంగా జరుగుతుంది. దర్గాలో అమరవీరుల సమాధులను దర్శించి రొట్టెలను పంచితే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తులకు భక్తులు తమ కోర్కెలు తీరినందుకు గుర్తుగా రొట్టెలను పంచుతారు.
గట్టి విశ్వాసం.
కొత్తవారు కోర్కెలు కోరుకునేవారు అప్పటికే ఆ కోరిక తీరిన వారి చేతుల మీదుగా ఆ రొట్టెలను అందుకుంటుంటారు. ఇందులో వివిధ రకాల కోరికలు ఉన్నాయి. పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, సౌభాగ్యం, వ్యాపారం, ఐశ్వర్యం, సంతానం, సంతోషం, స్థలం, ఇలా ఎవరి కోరిక మేరకు వారు రొట్టెలను పంచుకోవడం లేదా పుచ్చుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు ఎవరైనా పెళ్లి కావాలనుకున్న వారు పెళ్లి రొట్టెను పుచ్చుకోవచ్చు. తరువాత ఆ పెళ్లి జరిగినట్లయితే, వారి కోరిక ఫలించినట్లయితే మరుసటి ఏడాది మళ్ళీ ఆ రొట్టెను తిరిగి పంచాలి. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్
దీన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించింది.
గట్టి పోలీస్ బందోబస్తుతో సెక్యూరిటీ ఇష్యూస్ ఏమీ లేకుండా ప్రతి ఏటా గణనీయంగా జరుగుతుంది.
దేశ విదేశాల నుండి లక్షలాది మంది ఈ మహోత్సవంలో పాల్గొంటారు.
ఇక్కడ నంబర్ ఆఫ్ ఫుడ్ కోర్ట్స్, పిల్లలకు మినీ ఎగ్జిబిషన్స్, బోట్ రైడ్స్, ఇంకా మరెన్నో. ఇక్కడ జరిగే గంధ మహోత్సవ వేడుకలను కనులారా వీక్షించేందుకు భక్తులు వేయి కళ్లతో ఎదురు చూస్తుంటారు. మత సామరస్యానికి ప్రతీకగా ఇంకా నిదర్శనంగా జరిగే రొట్టెల పండుగ బారా షహీద్ దర్గా స్వర్ణాల చెరువు వద్ద భక్తులు ప్రధాన ఘట్టం గంధ మహోత్సవం. పన్నెండు మంది నేతలు కలిసి మొత్తం పన్నెండు బిందులలో గంధాన్ని కలుపుతారు. తరువాత మేళతాళాలతో కోలాహలంగా భక్తజనం మధ్య గంధాన్ని ఊరేగింపుగా తెస్తారు. మొదటి బిందె గంధాన్ని పన్నెండు సమాధులకు లేపనం చేసి మిగిలిన బిందెలను భక్తులకు పంచిపెడతారు. ఈ గంధాన్ని తమ దగ్గర ఉంచుకుంటే మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఈ రొట్టెల పండుగలలో ఎక్కడా కన్ఫ్యూజన్ లేకుండా గవర్నమెంట్ చాలా బాగా ప్లాన్ చేసింది. ప్రతి రొట్టెకి సంబంధించిన బోర్డ్ ఒక్కొక్క దగ్గర ఉంటుంది. ఉదాహరణకి ఆరోగ్య రొట్టె కావాలనుకున్న వారు ఆరోగ్య రొట్టె బోర్డు దగ్గర నిలబడితే అక్కడ ఆరోగ్య రొట్టె దొరుకుతుంది. దూర ప్రాంతం నుంచి వచ్చిన వారికి రొట్టెలు అక్కడే దొరుకుతాయండి. మీరేమి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోనవసరం లేదు, అప్పటికప్పటికే కాల్చి ఇస్తారు.
చూశారు కదా బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ అసలు కథ ఇంకా ఎప్పటి నుండి ఎప్పటి వరకు. మీ నమ్మకం మేరకు బారా షహీద్ దర్గాను దర్శించి మీ కోరికలు నెరవేరాలని ఆశిస్తూ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in my next video.